ఏం మాట చెప్పలేదు. కనీసం నేను వచ్చి మాట్లాడినా కూడా సమాధానం ఇయ్యలేదు సార్. దండం పెట్టేది సార్, సార్ ప్రిన్సిపాల్ గారికి దండం సార్, ఇది జరిగింది సార్ అన్నా కూడా రాలేదు సార్. రాకుండా.
మూలాపేటలో ఏదైతే ప్రియాంక స్కూల్లో జరిగినటువంటి ఆత్మహత్య కలకలం సృష్టిస్తుంది. ఏదైతే ఒక అమ్మాయి ఒక విద్యార్థిని ఆత్మహత్య చేసుకోవడంతో పాటు ఆ అమ్మాయికి ఏదైతే వేధింపులు వచ్చాయని పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఈ నేపథ్యంలో అమ్మాయి సంబంధించినటువంటి అమ్మమ్మ ఏదైతే మన పక్కన ఉంది అడిగి తెలుసుకుందాం, ఏంటి ఏం జరిగింది ఏంటి అనే విషయాలు. అమ్మ చెప్పండి, ఏంది అసలు ఏం జరిగింది, ఆ అమ్మాయి చనిపోవడానికి కారణం ఏంటి?
సార్ అమ్మాయి ఒకటే తరగతి నుంచి ఆ స్కూల్లోనే చదువుతున్నా. నా మనవరాలు మనవడు ఇద్దరు. మా అబ్బాయికి అయిపోయింది, ఈ అబ్బాయికి వచ్చి ఈ అమ్మాయి వచ్చి పదే తరగతి పదే తరగతి చదువుతుంది. ఫస్ట్ నుంచి ఆడనే అదే స్కూలు స్కూల్లో చదువుతుంటే ఈ ప్రిన్సిపాలు రెండో భార్య పెట్ట బంధువు ఓడోసారి మెసేజ్ పెట్టాడు. మెసేజ్ పెడితే మేము ప్రిన్సిపాల్ కాడికి పోయాం, మా అల్లుడు నేను పోయాం. మా అల్లుడు పోయేసి సార్ ఇట్లా మెసేజ్ పెట్టాడు వాడు, ఇట్లా అని సార్ ఏందని అంటే మేము చూసుకుంటాం పోవాయా అని అన్నాడంట. సరే మా అల్లుడు వచ్చి మళ్ళీ రెండోసారి పోతే లేడని చెప్పించాడు, మూడోసారి పోతే లేడని చెప్పించాడు. సరే మళ్ళీ ఒక వంద వారం రోజుల కిందట చేయకోసుకునింది అమ్మాయి స్కూల్లో. మాకు చెప్పలే, ప్రిన్సిపాల్ చెప్పలే, ఎవరు చెప్పలే. ఇంటికి వచ్చి నాకు ఏంది అని అడిగితే ఇట్లా స్కూలు ప్రిన్సిపాల్ వాళ్ళ బంధువు వాడు నన్ను స్కూల్ కూడా టార్చర్ పెడుతున్నాడు, ప్రిన్సిపాల్ కూడా నన్ను టార్చర్ పెడుతున్నాడు, నేను ఎందుకని చెప్పాను చేకోసుకున్నాను, స్కూల్లోనే కోసుకున్నాము అని చెప్పాను. సరే సార్ మేము సార్ కాడికి పోయాం. రెండు నెలల కిందట మా అబ్బాయికి మెసేజ్ వస్తే మా అబ్బాయి మేము పోయాం. పోయి సార్ ఇట్లా అని అంటే మేము మాట్లాడే మందులు ఇస్తామమ్మా అన్నాడు. ఇంకంతే, ఇంకా పట్టించుకోలేదు సార్. మేము సరే ఇంకా అడుగుతాం అడుగుతాం ఇంకా అడుగుతున్నాడు ప్రిన్సిపాల్ అని చెప్పని మేము కమ్ముకున్నాం. ఈరోజు స్కూలు పోయింది, నిన్న కూడా పంపిలా మేము. ఈరోజు స్కూలు పోయింది, స్కూలు పోయి వస్తున్నాగానే ఐదే పన్నెండున్నరకు వచ్చింది, అంతే ఐదు నిమిషాలే ఊరేసుకుని చనిపోయింది. మాకు లాస్ట్ మాట ప్రిన్సిపాల్ టార్చర్ పెట్టాడు మమ్మల్ని, నన్ను టార్చర్ పెట్టాడు, టార్చర్ భరాయించలేక నేను ఊరేసుకుని చచ్చిపోతున్నాను లాస్ట్ మాట చెప్పింది సార్ మాకు. మేము పోయలేక అవి మేము ఎట్లా చెప్పాం సార్, చెప్పలేం కదా సార్, మేము అర్థం చేసుకోవాలి దాన్ని. వాళ్ళ బంధువు రెండో భార్య వాడిని, వాడు ఉండేది డైకాస్ రోడ్డు, వాడి పేరు ఏదో పేరు, వాడి పేరు ఏంది అస్పిన్.
అశ్విన్ అశ్విన్ అంటారు.
వాడి భార్య రెండో భార్య, ప్రిన్సిపాల్ భార్య రెండో భార్యగా బంధువు. ఆ అబ్బాయి వల్ల టార్చర్. ప్రిన్సిపాల్ అయితే మా అల్లుడు పోయి మేము చెప్తే పట్టించుకోవాలా మమ్మల్ని, మేము మాట్లాడతాం. లావణ్య
లావణ్య, నా నేలటూరు లావణ్య.
ఇప్పుడు మీరు ఎటువంటి సహాయం కోరుతున్నారు ప్రభుత్వం నుంచి?
సార్, నా బిడ్డ మాకు కావాలి సార్. అతను గుండా నా బిడ్డ జరిగినట్టు, నా మనవరాలు జరిగినట్టు వేరే వాళ్ళకి జరగకూడదు, వేరే బిడ్డకి. ఈ విధంగా ఏం చేస్తారు మీరు? న్యాయం చేయాలి సార్, మాకేం న్యాయం చేస్తారు?
మాకు మీ యొక్క
నా బిడ్డ పోయిన బిడ్డను తిరిగి తెచ్చేయండి. మీరు అదే మాకు మందులు ఇచ్చి మీరు నేను చేస్తుంటుంటే మేము ఉండు.
మీడియా తరఫున మాకు
మాకు న్యాయం చేయాలా? సరే, ఇంత జరిగి హాస్పిటల్కి వచ్చాం కదా, హాస్పిటల్కి ప్రిన్సిపాల్వే కదా నువ్వు, కనీసం వచ్చి బిడ్డను చూసావా? రవీంద్ర భారతి పక్కన హాస్పిటల్లో చేర్చారు. చేరిస్తే అక్కడికి ఇంటికాడ తీసుకొచ్చి చనిపోయింది. కనీసం రాలా. ఆడ నుంచి పోలీసు వాళ్ళని పంపించి మా మనవని తీసుకొని పోయేసి వాడితో మా వాడిని బయట పెట్టి పోలీసు వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి వాడికి ఏం తెలుసు మాట్లాడిచ్చేసి పోలీసు వాళ్ళు ఆ నుంచి వచ్చి హాస్పిటల్ నుంచి కానివ్వండి కానివ్వండి అని పోస్ట్ మార్టం కాడికి పోయి తీసుకోబెట్టేసి మామని వాళ్ళు పోయారు.
పిల్లకాయలకి వాడికి ఏం తెలుసు?
మధ్యాహ్నం ఇంట్లో ఎన్ని గంటలకు చనిపోయింది?
మధ్యాహ్నం పన్నెండున్నరకి వచ్చింది సార్ ఇంటికి. ఐదు నిమిషాలు సార్ స్కూల్ నుంచి వచ్చింది, అన్నం కూడా తెలియదు సార్ ఆ బిడ్డ.
పన్నెండు నలభై పన్నెండు ముక్కలు ఏంటంటే పన్నెండు నలభై
అయితే ఐదు ఐదు నిమిషాలు పన్నెండున్నరకు వచ్చింది, ఐదు నిమిషాలు జరిగిందంటే లంచ్ టైం ఏంటి సార్.
స్కూల్ వదిలేము వెంటనే
అంతా ప్రిన్సిపాల్ వల్ల జరిగింది సార్ నా బిడ్డ మనవరాలకి. మేము పోయి కూడా కంప్లైంట్ ఇచ్చాము.
మీరు మీరే మీరేమవుతారు అమ్మాయికి?
మేము మా తాతని
తాత సార్,
ఏంది మీరు ఎలా ఉంటుంది అమ్మాయి?
మా అమ్మాయి మంచిది సార్, చూస్తే పసి బిడ్డ సార్, కడుపు మండిపోతుంది సార్.
మంచి అఫెక్షన్గా ఉంటామండి, మంచి అఫెక్షన్గా ఉంటుంది, బాగా చదువుతుంది.
చదువులే కానీ చదువులో కానీ అన్నీ బాగుంది.
ఆ స్కూల్లో ప్లే క్లాస్ నుంచి అప్ టు టెన్త్ క్లాస్ వరకు ప్రజెంట్ చదువుతుంది. టెన్త్ అక్కడ ప్లే క్లాస్ నుంచి అక్కడే ఇప్పటి నుంచి టెన్త్ వరకు చదువుతుంది.
అక్కడే
అక్కడ మా మనవడు కూడా అక్కడే ప్లే క్లాస్ నుంచి ప్లే క్లాస్ నుంచి టెన్త్ అక్కడే అయిపోయింది.
చదువు.
ఇంటర్మీడియట్ కూడా నారాయణ చేస్తున్నాడు. ఈ విధంగా అన్యాయం జరుగుతుందని మేము మాత్రం కల్లో అనుకోలేదు.
నేను రెండు మూడు సార్లు చెప్పాను సార్, పట్టించుకోలే సార్.
ఎన్నోసార్లు పోయి స్కూల్లో కూడా వార్నింగ్ ఇచ్చాం, ఇట్లా జరుగుతుందని చెప్పేసి.
నేను ఒకదానే పోయి సార్ నా మనవరాలకి ఇట్లా జరిగిందని దండం పెడితే.
మాకు న్యాయం చేయాలి, మీడియా తరఫున మాకు మా మనవరాలకి మా కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి మీడియాని ప్రార్థిస్తున్నాం, అర్థిస్తున్నాం.
ఇది పరిస్థితి. ఏదైతే వాళ్ళకి పాప చనిపోవడం చాలా బాధాకరం. ఆ స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఏ వాళ్ళ వేధింపుల కారణంగానే మా మనవరాలు చనిపోయిందని కూడా వాళ్ళ ఏదైతే మృత అమ్మమ్మ పూర్తి స్థాయిలో బాధ వ్యక్తం చేస్తుంది. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో Ramanareddy, nine T V, one town police station నుంచి.